Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తనల గ్రంథం 136వ అధ్యాయం 23వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మనము దీనదశలో ఉన్నప్పుడు దేవుడు మనలను జ్ఞాపకం చేసుకునేను, ఆయన కృప నిరంతరము ఉండును. మనం ఎప్పుడైనా తీవ్రమైన కష్టాల్లో ఉన్నప్పుడు, ఇతరుల సహాయం కోరే స్థితిలో ఉన్నప్పుడు మన బంధువులు, స్నేహితులు పలకరించడానికి వెనకాడుతూ ఉంటారు. అసలు మన ఇంటి వైపు రావాలి అంటేనే భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే అటుగా వెళ్తే ఒకవేళ మనం కనిపిస్తే ఎక్కడ పలకరించాల్సి వస్తుందో, మాటల్లో మనం ఎక్కడ వాళ్ళని సహాయం అడుగుతామో అని అసలు అటువైపు రావడమే మానేస్తూ ఉంటారు. కొందరైతే పై పైన సానుభూతి చూపిస్తూ ఉంటారు. అలా చూపిస్తున్నప్పటికీ కూడా మీరు చేసుకున్నదే కదా అంటూ చాలా సానుభూతి మాటలు, మీరు చేసుకున్న దానికి మీరు అనుభవిస్తున్నారులే అన్నట్లుగా కూడా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మనసులో మాత్రం ఆనందిస్తూ ఉంటారు. కానీ మనం దీన దశలో ఉన్నప్పుడు, అంటే దీన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకునేవారు, సహాయం చేసేవారు, ఆదరించేవారు, మనల్ని బలపరిచేవారు, మనల్ని వెన్నుతట్టేవారు, నడిపించేవాళ్ళు మాత్రం ఎవ్వరూ ఉండరండి. ఇలాంటి అనుభవాన్ని చాలామంది మనలో అనుభవపూర్వకంగా తెలుసుకునే ఉంటాం. ఆ సమయంలో ఇంకెవ్వరిని నమ్మకూడదని, ఇంకెవ్వరిమైనా మనం ఆధారపడకూడదని ఒక తీర్మానంలో కూడా వచ్చేస్తాం. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, దేవుని వాక్యం మనల్ని ఏం బలపరుస్తుందంటే, మనం దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకునేను అని, ఆయన కృప నిరంతరము ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలీలు వెట్టి చాకిరీ చేయలేక, ఐగుప్తీయులకి ఎదురు నిలవలేక, వాళ్ళు పెడుతున్న బాధను బట్టి, వాళ్ళు పెడుతున్న కష్టాలను బట్టి వారికి సహాయం చేసేవాడు ఎవ్వరూ కూడా లేకపోయారు. ఐగుప్తు దేశంలో, దేశం కాని దేశం అది, ఆ దేశంలో నుండి, ఆ ఇనప కొలిమిలో నుండి వారిని బయటికి తీసుకొచ్చే వాళ్ళెవ్వరూ కనిపించలేదు. అందుకే అలాంటి దుర్దశలో, దీనదశలో వాళ్ళు ఏం చేయాలో తెలియక దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు. దేవునికి మొరపెట్టారు. ఎప్పుడైతే వాళ్ళు దేవునికి మొరపెట్టారో దేవుడు వారి మొరను ఆలకించారు అని వాక్యంలో ఉంది. ఆలకించి ఊరికనే ఉన్నారా అంటే లేదండి. వారి దీన దశను దేవుడు చూసి వారికి సహాయం చేయడానికి ఆయనే పరలోకం నుండి దిగివచ్చారు. నిర్గమకాండం 2వ అధ్యాయం 23, 24, 25 వచనాల్లో మనం చూస్తే, ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
నేను నా ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పండ్లలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి, పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నానని ఇశ్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినదని దేవుడు మాట్లాడుతున్నారు. ఈరోజు నీవు కూడా ఇలానే కృంగిపోయి ఉన్నావేమో. నన్నెవ్వరూ పట్టించుకోవడం లేదు, నా వైపు చూసి ఎవ్వరూ కూడా నా వైపు రావట్లేదు, నాకు సహాయం చేసేవాళ్ళు లేరు, నేను నమ్మిన వాళ్ళు కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అంటూ దిగులు పడుతూ ఉన్నావేమో, కృంగిపోతూ ఉన్నావేమో, దిక్కెవ్వరూ లేరని కుమిలిపోతున్నావేమో. అయితే ఈ ఉదయం ఒక్కటి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవ్వరున్నా లేకపోయినా దేవుడు నీకు తోడున్నారు అని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. నీ దీన దశలో నువ్వు ఉండగా నిన్ను జ్ఞాపకం చేసుకున్నాను, నా కృప నీకు చాలును, నీ బలహీనతలో నీకు సహాయం చేయడానికి ఎవరు లేకున్నా ఎవరు రాకున్నా నా కృప నీకు సరిపోద్ది, నా కృప నీకు చాలు, బలహీనత యందు నా బలము నీకు సంపూర్ణముగా నేను అందిస్తున్నాను అని దేవుడు చెప్తున్నారు. కాబట్టి మనుషులను, నీ పరిస్థితులను, నీ సమస్యలను చూడొద్దు. నీ దేవుని శక్తిని చూడు, ఆయన నీకు అందిస్తున్న కృపని చూడు. దేవుడు నీకు సహాయం చేయడానికి వాక్యము ద్వారా నీ యొద్దకు వచ్చి బలపరుస్తూ ఉండగా కన్నీరు విడుచుట, చింతించుట మాని దేవుని వైపు చూడు. దేవుడు తప్పకుండా నిన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన కృపతో నిన్ను నిరంతరము కూడా సంతృప్తి పరచాలని దేవుడు ఎదురు చూస్తూ ఉండగా ఆయన వైపు చూద్దాం. దేవుని కృపకు పాత్రులుగా మార్చబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, నిజమే, దీనదశలో మేము ఉన్నప్పుడు మా దగ్గరికి రావడానికి కానీ మాతో మాట్లాడడానికి కానీ ఎవ్వరూ ఉండరు, ఎవ్వరూ రారు, అసలు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు అని ఎంతోమంది బిడ్డలు ఈరోజు అల్లాడిపోతున్నారు దేవా. కానీ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మనుషుల మీద కాదు కానీ మమ్మల్ని నిరంతరము జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని కునుకకుండా కాపాడుతూ ఉన్న నీ వైపు మేము చూడాలని మాకు అర్థమవుతుంది అయ్యా. మనుషుని నమ్ముకొని వ్యర్థంగా తండ్రి మా జీవితాల్లో ఇప్పటి వరకు కూడా చాలా సమయాన్ని మేము వృధా చేసుకున్నాం. మనుషులను నమ్ముకొని మోసమే మేము రుచి చూచాం. కానీ దేవా, వాళ్ళ మీద ఆధారపడినప్పుడు తండ్రి మమ్మల్ని అగాధం లోయలోకి వాళ్ళు త్రోసివేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ దేవా, నీ వాక్యం సెలవిస్తున్న రీతిగా దేవా, నీ వైపు చూస్తే తండ్రి ఒకవేళ సింహ పిల్లలైన ఆకలితో ఉంటాయేమో కానీ దేవా, నీ వైపు చూసిన వాళ్ళని నీవు ఆకలితో ఉండనివ్వవని నీ వాక్యం సెలవిస్తుందయ్యా. అవునయ్యా, నీ వైపు చూస్తే నువ్వు మా పట్ల శ్రద్ధ తీసుకుంటున్నావు, నువ్వు మా పక్షాన యుద్ధము చేస్తావని మాకు అర్థమవుతుంది. అందుకే దేవా, నీ సహాయం కొరకు ప్రార్థిస్తున్నాం, అర్థిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు.
ఒంటరిగా కుమిలిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దీన దశలో దేవా పట్టించుకోకుండా అల్లాడిపోతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళతో చెప్తున్న ఒకే ఒక మాట, నా కృప నీకు చాలును అని. అవునయ్యా, నీ కృపతో వాళ్ళకి సంతృప్తిని దయచేయండి, సంతోషాన్ని దయచేయండి, నెమ్మదిని దయచేయండి, ఆదరణ దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. ఈ దినం దేవా మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. అయ్యా, మా పనుల్లో, మా ప్రయాణాల్లో ఏ పని చేస్తున్నా దేవా నీకు నమ్మకంగా ఒక సాక్షిగా మేము ఉండినట్లుగా సహాయం చేయండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును మీరు తీర్చండి, సరిచేసి నిలబెట్టండి ప్రభా. అయ్యా, హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకోండి, లేవనెత్తండి. ప్రతి విషయంలో మీ కృప కలిగిన కార్యం జరిగించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.